ఎంతో మంది ప్రభుత్వం వచ్చిందండి, ఎంతో మంది అధికారులు వచ్చారు. రోడ్డు అంటే వచ్చేయడం, రోడ్డు అంటే వెళ్ళిపోవడం. ఇలాగే ఎప్పుడు మాకు మీటింగ్ కట్టి మా బిడ్డ మా దగ్గరకు వస్తాడని మేము ఆశించలేదండి అసలు.
వరద వచ్చిన ప్రతిసారి మీరు చాలా సహాయం చేస్తున్నారన్న మాకు. మాకు భోజనం అందని టైంలో చుట్టూ వరద వచ్చేసినా కానీ అన్న మాకు పడవల మీద మరీ భోజనాలు అందించారన్న, మంచినీళ్ళు కూడా వేసారన్న మాకు.
వరదలు వచ్చినప్పుడల్లా చాలా కష్టాలు పడుతున్నామండి. మగవాళ్ళు అయితే రేవుల మీద ఈదికెళ్ళి తెప్పలేసుకుని మరి చాలా ఇబ్బంది పడి దూడలు అలాగా పశువుల లంక మురమళ్ళ అలాగ వెళ్ళిపోతే చాలా ఇబ్బంది పడి బ్రిడ్జి దగ్గర తీసుకొస్తుంటే మరి దూడలకు మేత ఇచ్చి మా జగనన్న గారు ఎంతో ఆదుకుంటున్నారండి. మగవాళ్ళకి ఇబ్బంది లేకుండా బ్రిడ్జి దగ్గరే భోజనాలు పెడుతున్నారండి. బ్రిడ్జి దగ్గర కూడా భోజనాలు పెట్టి ఇంటింటికి వాటర్ ఇచ్చి జనం కూడా నావల మీద వచ్చి అలాగే మమ్మల్ని ఆదుకుంటున్నారండి. మరి అలాగే ఈ సంవత్సరం కూడా వరద వచ్చిందండి. వరద వచ్చిన తర్వాత కూడా మాకు 2 రోజులు ఇక్కడ భోజనాలు వండి పెట్టారండి. 2 రోజులు భోజనాలు వండి పెట్టి ఈ చుట్టుపక్కల ఉన్న ఇల్లులు అన్నట్లకి, దగ్గర దగ్గర ఉన్నట్లకి అన్నట్లకి ఇక్కడ అందించారండి. అలా లోన ఉంటామండి మేము. మరి లోన కూడా పడవల మీద పట్టుకొచ్చారండి. మరి వాటర్ తోటి భోజనాలతోటి సిద్ధంగానే వచ్చి మాకు వాటర్ కావాలమ్మా కావాలమ్మా అని బతిమాలి వేశారండి మాకు. అలాగే మా జగనన్న గారి జై! మా జగనన్న గారు ఉండగా మాకేమి లోటు రాదండి. మా బిడ్డ మా దగ్గరకు వస్తున్నాడంటే అప్పుడే వారం రోజులు మట్టి ఎంత సంతోషంగా ఉన్నామో మరి చెప్పలేనంత ఆనందం అండి.